ఏమంటారంటే, పిలుపు అనేది దేవుడు ఇస్తాడు, ఏర్పాటు అనేది దేవుడు చేసుకుంటాడు, మనం ఎవళ్ళని పడితే వాళ్ళని దేవుని సేవ చేయకూడదు అని కొంతమంది మాట్లాడటం నేను విన్నాను. ఎవరు పడితే వాళ్ళు దేవుని సేవ చేయకూడదు, ఎవరు పడితే వాళ్ళు సువార్త ప్రకటించకూడదు, ఎవరు పడితే వాళ్ళు కాపరిత్వం చేయకూడదు, పరిచర్య చేయకూడదు అని కొంతమంది మాట్లాడటం నేను విని బాధపడ్డాను. ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు, ఎవరు పడితే వాళ్ళు సువార్త ప్రకటించకూడదు, ఎవరు పడితే వాళ్ళు సేవ చేయకూడదు అని కొంతమంది బోధించినటువంటి బోధ ఫలితంగా చాలామంది దేవుని సేవకి ముందుకు రావట్లా, సువార్త ప్రకటనకు ముందుకు రావట్లా. గుర్తుపెట్టుకోండి, సువార్త ప్రకటించే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. నీవు తెలుసుకున్న రక్షకుణ్ణి తెలియకుండా నశించిపోతున్న ఆత్మలు కోట్లాదిగా ఉన్నాయి. వాళ్ళకి యేసుక్రీస్తుని గూర్చి కనీసం పరిచయం చేయాల్సిన బాధ్యత నీకున్న పరిధిలో, నీకున్న అనుకూలతలో, నీకున్న అవకాశంలో నువ్వు ఇతరులకు యేసును గూర్చి పరిచయం చేసి వారికి క్రీస్తు సువార్త ప్రకటించటం అనేది కనీసపు బాధ్యత, నీ కనీసపు బాధ్యత అది. సామాన్యంగా చెప్పుకోవచ్చు, ప్రతి విశ్వాసి క్రీస్తుని ఇతరులకు పరిచయం చేయాలి, ప్రకటించాలి, ఇది బాధ్యత అని. సార్వత్రికంగా మనందరికీ అప్పచెప్పిన బాధ్యతల్లో మారు మనసు పొందటం ఒకటి. సార్వత్రికంగా అంటే అందరూ చేయాల్సినవి, స్పెషల్ వీళ్ళు స్పెషల్ అని లేదు, అందరూ చేయాల్సినవి. మారు మనసు అందరూ పొందాల్సిందే, బాప్తిస్మం అందరూ పొందాల్సిందే, పరిశుద్ధాత్మ అభిషేకం అందరూ దానికోసం ప్రార్థన చేసుకొని ఆత్మాభిషేకం పొందుకోవాల్సిందే. ఈ మూడింటితో పాటు యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించటం అందరూ ప్రకటించాల్సిందే. అయితే కొంతమందిని దేవుడు ప్రత్యేకించుకున్నాడు. వాళ్ళు అచ్చంగా ఇక ఎనీ టైం సువార్త ప్రకటించే పనిలోనే అదే సేవగా పెట్టుకొని తిరుగుతూ ఉంటారు, అదొక ఏర్పాటు. అలాగే కొంతమందిని దేవుడు సంఘ కాపర్లుగా నియమించాడు. వాళ్ళు అదే పని కలిగి ఉంటారు. సంఘాన్ని కట్టటం, వ్యక్తులను కట్టటం, వాళ్ళకి సత్యాన్ని బోధించటం, సిద్ధాంతపరమైన విషయాలు నేర్పించటం, ఆత్మల భారాన్ని కలిగించటం, వాళ్ళని దేవుని కొరకు సిద్ధపరచటం, సంపూర్ణులుగా అంటే దేవుని యందు వేరుపారిన వారై ఆత్మీయతలో పెద్దలైనట్లుగా పెద్దలగునట్లుగా వాళ్ళని తీర్చిదిద్దటం, సంపూర్ణులగుట. సంపూర్ణులగుట అంటే అన్ని విషయాల్లో ఎదిగిన స్థితికి వచ్చుట. ఆ విధంగా మందని తీసుకొని రావాల్సిన బాధ్యత ప్రతి కాపరికి ఉంటది. ఒక సంఘాన్ని నువ్వు కట్టావు, ఒక సంఘాన్ని నేను కట్టాను అంటే వాళ్ళేదో మన బతుకాలం వాళ్ళ బతుకాలం అలాగ వచ్చి పోయి హాజరించుకొని పోవటం వాళ్ళ పని, వచ్చిన వాళ్ళకి నాలుగు ముక్కలు చెప్పి మన పనుల్లో మనం ఉంటాం, మన పని అనుకోవటం తప్పు. ఎందుకు దేవుడు సంఘాన్ని కట్టాడు, సంఘంలోకి ఆత్మలు తీసుకొని వస్తున్నాడంటే వాళ్ళని సంపూర్ణులుగా చెయ్యమని మొదటిది, ఆయన రాకకు ఆయత్తపరచమనేది రెండవది. అందులోనే ఆసక్తి గల వారిని, సిద్ధపడిన వారిని దేవుని పరిచర్య కొరకు ఆయత్తపరచమని, ఆ సంగతులో నేర్పమని, వారిని పరిపూర్ణులుగా తీర్చిదిద్దమని దేవుడు ఈ సంఘాన్ని, పరిచర్యని, క్రమని క్రమాన్ని ఏర్పాటు చేసి పెట్టాడు. ప్రియులారా, ప్రతి కాపరికి ఖచ్చితంగా ఈ విషయంలో గ్రహింపు ఉండాలి. సంఘములో ఒక యాభై మంది సమకూడినప్పుడు లేదా ఒక ముప్పై మంది సమకూడినప్పుడు వాళ్ళలో నుంచి కొంతమందిని పరిపూర్ణులుగా సిద్ధపరచుకొని దేవుని పని కొరకు వాళ్ళ ఆసక్తిని బట్టి వాళ్ళని సమకూర్చటం అనేది చెయ్యాలి. నీ బతుకంతా అంతే కూర్చోండి, నా బతుకంతా నేను ఇంతే కూర్చుంటాను, మీరు అలాగా నేను ఇలాగా, ఇది ఇంతే అనే పని కాదు కాపరి పని. ఏమీ తెలియని వానికి సత్యం నేర్పాలి, ఆత్మీయతలో కొద్దిగా ఉన్నవాడిని పరిపూర్ణుని చేయాలి, రాకడకు ఆయత్తపరచాలి, సువార్త ప్రకటించే వారినిగా చేయాలి, వాళ్ళని ఆత్మల సంపాదకులుగా తీర్చిదిద్దాలి. అంతేకాదు, ఇంకా సిద్ధపడి ఆసక్తి కనపరిచిన వారైతే వాళ్ళని సేవకులుగా, సేవకురాండ్రుగా సిద్ధపరిచి దేవుని పనికి పంపాలి. నువ్వు ముప్పై మందిని కలిగి ఉన్నావో, యాభై మందిని కలిగి ఉన్నావో, వంద మందిని కలిగి ఉన్నావో, నూట యాభై ఆరు, రెండు వందల నాకు తెలియదు, లేకపోతే వెయ్యి, రెండు వేల, పదివేల, ఎంతమందిని నువ్వు కలిగి ఉన్నావో నాకు తెలియదు. కానీ నీకు నాకు మనకు అప్పగింపబడిన పరిచర్యలో మనకు అప్పగింపబడిన ఆత్మలని సంపూర్ణులుగా చేయుట, రాకడకు ఆయత్తపరచుట, సువార్త ప్రకటించుటకు ఆత్మల్ని సంపాదించుటకు వారిని సిద్ధపరచుట, అంతేకాదు వారి వారి ఆసక్తిని బట్టి దైవ సేవ కొరకు వారిని సిద్ధపరచుట. ఈ నాలుగు ముఖ్యమైన పనులు ప్రతి కాపరికి ఉన్నాయి. వీటి విషయంలో బాధ్యత కలిగి లేని కాపరి, బాధ్యత కలిగి లేని కాపరి రేపు గద్దింపును ఎదుర్కొంటాడు దేవుని ముందు, న్యాయపీఠం ముందు. ఈ విషయంలో గ్రహింపు కలిగి జాగ్రత్తగా సిద్ధపడి ఈ నాలుగు అంశాలలో మెలకువగా వ్యవహరించిన కాపరి రేపు బహుమానం పొందుతాడు, కిరీటం పొందుతాడు దేవుని ముందు. నీకు అప్పగించిన మందని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంచలేదు, కానీ నువ్వు వాళ్ళని తీర్చిదిద్దావు, పెంచి పెద్దవారిని చేశావు, సువార్త ప్రకటించే వాళ్ళని చేశావు, ఆత్మల సంపాదకుల్ని చేశావు, రాకడకు ఆయత్తపరిచావు. అంతేకాదు వాళ్ళలో అనేకుల్ని కాపర్లను గాను సేవకులను గాను చేసి సంఘాలు కట్టేటట్టు చేసి పరిచర్యను విస్తరింపజేసి నా పనికి ప్రయోజనాన్ని కలిగించావు, లాభాన్ని తెచ్చావు. భళా నమ్మకమైన మంచి దాసుడా ఇదిగోదా అని కిరీటం పెడతాడు, బహుమానం ఇస్తాడు, రేపు సింహాసనం ఎక్కిస్తాడు. ఒకవేళ ఈ విషయాల్లో మనం శ్రద్ధ కలిగి లేకుండా కాపరి అనేవాడు తన బాధ్యతను సరిగా నెరవేర్చకపోతే రేపు ఖచ్చితంగా గద్దిస్తాడు. పనికి మాలినవాడా, నేను నీకు ఇచ్చిన మందని ఏం చేశావు నువ్వు, ఎలా ఉన్నారు వాళ్ళు అని వాళ్ళని గురించి లెక్క అడుగుతాడు, గద్దిస్తాడు కూడా.
నాలుగు విషయాలు చెప్పాను, ఇంకొకటి కూడా ఉంది. వాళ్ళని పెంచి పెద్ద చేయటం, పరిపూర్ణులను చేయుట అనే పాయింట్లో ఈ నాలుగింట్లోనే పరిపూర్ణులనుగా చేయుట, ఎదిగిన వారుగా చేయుట అనే దానిలో వాళ్ళకి సత్యాన్ని గూర్చిన గ్రహింపు కూడా నేర్పించాలి. రకరకాల దుర్బోధలు ఉన్నాయి, రకరకాల బోధలు ఉన్నాయి. ఈ దుర్బోధలలో ఏది సత్యమో ఏది అసత్యమో కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఆత్మలకు వంట పట్టించాలి. అందరూ ప్రకటించేది సత్యము కాదండి. కొంతమంది సత్యాన్ని ప్రకటిస్తున్నారు, కొంతమంది అసత్యాన్ని ప్రకటిస్తున్నారు. సంఘానికి సత్యమేదో అసత్యమేదో గ్రహింపు కలిగించి సంఘము సత్యమునకు స్తంభమై ఉండేటట్టు జాగ్రత్త తీసుకోవాలి. ఈ ఐదు సంగతులు ఈ ఐదు సంగతులు సత్యాన్ని గూర్చిన జ్ఞానం కూడా వారికి గ్రహింపు కలిగించాలి అనేది కూడా ఒక బాధ్యత కాపరిది. ఇలాగా కాపరి తన పని జరిగించాలి, సువార్థికుడు తన పని జరిగించాలి, ప్రకటించాలి. అలాగున దేవుడు ఎవరెవరిని ఏ ఏ పనులకు నియమించాడో ఆ పనుల్లో తమ బాధ్యతలు సరిగా నెరవేర్చాలి. అయితే దేవుడు తన సేవ కొరకు ఎవరిని పిలుచుకుంటాడు? నువ్వు ఎందుకని దేవుని పనికి రాలేదు అని ఒకరిని అడిగితే నాకు పిలుపు లేదండి అన్నాడు. నువ్వెందుకని సువార్త ప్రకటించవు అంటే నాకు పిలుపు లేదండి అన్నాడు. నాకు పిలుపు లేదు, నేను సువార్త ప్రకటించేటువంటి బాధ్యత నెరవేర్చడానికి నన్ను దేవుడు దానికి పిలవలేదు అన్నారు. సువార్త ప్రకటన అనేది సార్వత్రికంగా అందరికీ ఇచ్చిన పిలుపు. ఒకవేళ కాపరిగా నేను నేను చేయటం లేదు, కాపరిగా నువ్వు ఎందుకు చేయటం లేదు అంటే ఆ విషయమైన ఏర్పాటు నా మీద లేదు, ఆ పిలుపు నా మీద లేదు అని కొందరు చెప్పొచ్చు. కానీ సువార్త ప్రకటించి నశించిపోతున్న ఆత్మలను రక్షించాలి అనే విషయంలో అందరికీ పిలుపు ఉంది, అందరూ చేయాలి ఆ పని, బాధ్యత. ఇకపోతే కాపరిగానైనా, అపోస్తలుడిగానైనా, ప్రవక్తగానైనా, మరి ఇక దేనిగానైనా వ్యక్తిగతంగా దేవుడు కొంతమందిని పిలుచుకుంటాడన్నది నిజమే పరిచర్య కొరకు. అయితే ఎవరిని పిలుస్తాడు అన్న ప్రశ్నకి ఇప్పుడు మనం చదువుకున్న ఈ రెండు సందర్భాల్లో సాక్ష్యం ఉంది. దేవుడు ఎవరిని పిలుచుకుంటాడు అంటే ఒకే ఒక ఆన్సర్ నీకు చెప్తాను. ఎవరికి దేవుని ఎడల ఆసక్తి ఉందో దేవుడు వాళ్ళని పిలుచుకుంటాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది అనొచ్చు, పిలుపుంటే అన్నీ అయ్యే వస్తాయి సార్, దేవుడు ఒకరిని పిలుచుకుంటే వాళ్ళకి ఆ లక్షణాలు అయ్యే వస్తాయి అంటే అప్పుడు దేవుడు పక్షపాత అవుతాడు.
కొంతమందిని ప్రత్యేకంగా పిలిచి ఏర్పరిచి వాళ్ళకి స్పెషల్గా అవి ఇచ్చినప్పుడు దేవుడు పక్షపాత అవుతాడు, అంతా దేవుడే చేసినట్టు అయిద్ది. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది మీకు? ఎంతమందికి అర్థమైంది? అర్థం అయితేనే చేతులు ఎత్తండి. ఉన్న వాళ్ళలో కొంతమందిని ఏర్పరచుకొని కొంతమందిని పిలుచుకొని దేవుడు స్పెషల్గా వాళ్ళకి ఇస్తున్నాడా? లేకపోతే పిలవ ఎవరినైనా ఏర్పరచుకోవాలనుకునేటప్పుడు దేవుడు ఏమైనా చూస్తాడా? దేవుడు ఏమీ చూడకుండా ఏర్పరచుకుంటాడా? దేవుడు ఏమీ చూడకుండా పిలుచుకుంటాడా? కానే కాదు. లేఖనాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేస్తే దేవుని కొరకు ఎవరి హృదయంలో ఆసక్తి ఉందో వాళ్లతో దేవుడు తన నిబంధనను స్థిరపరుస్తాడు. ఇది పాయింట్. ఇది.